ఈరోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైన కదంబం ఎలా చేసుకోవాలో చూద్దామండి. కదంబం అంటే అసలు ఏం లేదు, సాంబార్ అన్నం, సాంబార్ పౌడర్ వేయని సాంబార్ అన్నం అనుకోవచ్చు. కాకపోతే అన్నం పప్పు కలిపి వండుకుంటాము అండ్ ముక్కల పులుసు విడిగా వండుకొని కలుపుకుంటాము. ముందుగా ఒక గ్లాస్ అన్నానికి హాఫ్ గ్లాస్ పెసరపప్పు, హాఫ్ గ్లాస్ కందిపప్పు నానబెట్టుకోవాలండి. వేడి నీళ్ళు నానబెట్టుకుంటే తొందరగా ఉడుకుతుంది. అలాగే పొయ్యి మీద వేడి నీళ్ళు పెట్టుకుని మీకు కావలసిన కూరగాయ ముక్కలన్నీ కోసుకుని ఆ వేడి నీళ్ళు వేసి ఉప్పు పసుపు వేసి ఉడకపెడుతూ ఉండాలి. అలాగే చింతపండు పులుసు కూడా తీసుకోవాలి. ముక్కలన్నీ మెత్తగా ఉడికిన తర్వాతనే చింతపండు పులుసు అందులో వేయాలి. ఇప్పుడు నా ముక్కలు అయితే మెత్తగా ఉడికిపోయినాయి. సో నేను ఫస్ట్ ఉప్పు పసుపు మాత్రమే వేసాను. తర్వాత అందులో సరిపడా కారం, ముక్కలకి సరిపడా కారం వేస్తే సరిపోతుంది. నేను ఉడకబెట్టుకున్న ముక్కలకి నాలుగు స్పూన్స్ దాకా పడుతుందండి. నేను ఒక నాలుగు స్పూన్ల కారం వేసాను. తర్వాత ఎంత కావాలంటే అంత చింతపండు పులుసు, ఒక గ్లాసు బియ్యానికి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు పులుసు అయితే సరిపోతుంది. నేను రెండు గ్లాసులు వేసాను కాబట్టి ఇంకొంచెం వేసాను. అంటే ఒక గ్లాసు బియ్యము, ఒక గ్లాసు పప్పు కూడా వేసాను. చిటికెడు బెల్లం ముక్క వేస్తే ఆ రుచి ఇంకా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు వే వేసుకోవద్దండి, మీ ఇష్టం అది. ఇట్లా మరుగుతూ ఉండాలి. అలా మరుగుతూ ఉన్నప్పుడు పక్కన నేతి పప్పు పెట్టుకోవాలి. దీనికి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే చిటికెడు పసుపు, కొంచెం ఇంగువ, కొంచెం కొ కరివేపాకు కూడా వేసుకోవాలి. అంతే అండి. పోపు చాలా సింపుల్, దీనికి పెద్దగా ఇంకేమి వేయ వేయనవసరం లేదు. కరివేపాకు వేసుకున్న తర్వాత ఈ పోపుని తీసుకువెళ్ళి మన పులుసులో కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఇందాక ఉడకపెట్టుకున్న అన్నం పప్పు మిశ్రమాన్ని కూడా ఇందులో కలిపేసుకోవాలి. అలా మొత్తం వేసుకొని ఈ అన్నం పప్పు మిశ్రమానికి సపరేట్గా ఉప్పు కలుపుకోవాలండి. మొత్తం ఇలాగ పులుసు అన్నం మొత్తం కలిపేటట్టు కలిపేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకోవాలి. అంతే అండి, అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన కదంబం రెడీ అయిపోయింది. ఇది నేను దుర్గాదేవి మాత రోజు అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకున్నానండి. మీరు కూడా ట్రై చేయండి.